Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సరే. సో మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్నారో డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. So I mention personal reading charges also. So ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? So if anyone requires reunion and manifestation remedies, please reach me at eight five double two nine eight two four two zero. So if you are having any doubt regarding manifestation నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? మీకు మేనిఫెస్టేషన్లో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, నేను గైడెన్స్ ఇస్తాను. పూర్తి జాతకం కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే, టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా? సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు పౌర్ణమి, మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారం నేను చెప్తాను. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి వచ్చేసి పౌర్ణమి, ఓకేనా? పౌర్ణమి తదుపరి బహుళ పాడ్యమి, శతభిష నక్షత్రము, సరేనా? పౌర్ణమి రాత్రి పన్నెండు వరకు ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మరి ఈరోజు రాత్రి చంద్రగ్రహణం కూడా ఉంది, అందరూ గమనించాలి, సరేనా? ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి అర్ధరాత్రి అంటే తెల్లవారుజామున ఒక ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు చంద్రగ్రహణం చంద్రగ్రహణం ఉంది. సో ఇది మీరు గమనించాలి, సరేనా? సరే. సో ఇంకా వచ్చేసి మరి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, అనారోగ్యము, సో అంటే ఆరోగ్యం విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఆస్తి తగాదాలు, court cases, court cases, court issues, so ఏదైనా ల్యాండ్ ఇష్యూస్, సో భూమి చాలామందికి ఏంటంటే భూ ఒక ల్యాండ్ అనేది సేల్ చేయాలనుకుంటారు, అది సేల్ అవ్వదు. సో సొంతింటి యోగ్యానికి సంబంధించి అయినా సరే, ఓకేనా? సో వీటికి సంబంధించి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా వాటికి సంబంధించి మీకు పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? సరే. సో చాలామందికి ఈ మధ్యకాలంలో వివాహం అనేది లేట్ అవుతుంది, ఉద్యోగంలో ఒక స్టెబిలిటీ ఉండట్లేదు, అనారోగ్య సమస్యలు, సో వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీది ఏ ఏ ఎలాంటి పరిహారాలు చేయాలి, సో ఏ ఏవి ధరించాలి, ఏవి ధరిస్తే జీవితంలో మనం ముందుకు వెళ్తాం, ఓకేనా? సరే. సో మనం మరి ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. ఈరోజు పూర్తిగా మనము so let us start our tarot reading. ఈరోజు పూర్తిగా థర్డ్ పార్టీ రీడింగ్ చేయబోతున్నాము. సో థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలు ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని మనం చూద్దాం. సో ఇది ఎవరికైతే థర్డ్ పార్టీ ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ రీడింగ్ వర్తిస్తుంది, సరేనా? Yes, Seven of Pentacles and Three of Pentacles, Hermit card, Tower card, Five of Cups, Six of Cups, Nine of Wands, Two of Swords. Okay, so నేను ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను ఒకసారి, సరేనా? Bottom of the deck Lovers card, super. So cards వచ్చేసి నెగిటివ్గా వచ్చాయి టోటల్గా. సరే చూద్దాం. సో ఇక్కడ ఏం జరుగుతుంది అసలు. సో డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే సెవెన్ ఆఫ్ పెంటకల్స్తోని మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనబడుతుంది. సో వీళ్ళు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కర్మ ఫేస్ చేస్తున్నారు, బీభత్సమైన కర్మ ఫేస్ చేస్తున్నారు. తను ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. సో ఫైనాన్షియల్గా ఒక స్టెబిలిటీ వచ్చిన తర్వాత మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళు మీరు ఏది అడిగితే అది ఇవ్వాలి, మీరు అడిగినవి అడిగినట్టు తెచ్చిపెట్టాలి. మీకు మీకు అంటే మీ కంఫర్ట్స్ అన్నీ తను చూసుకోవాలి, అది తన కోరిక, అది తన డిజైర్ అనమాట. So third party situation situation నుంచి తను బయటికి రావాలన్నా సో లీగల్ ఇష్యూస్ ఏదో జరుగుతున్నాయి, అక్కడ కూడా తనకు ఫైనాన్షియల్గా కావాలి తనకు. సో వాళ్ళు చెప్పకముందే నేనే చెప్తున్నాను ఇక్కడ, మీరైతే తెలియనట్లే ఉండండి, ఓకేనా? సో మేబీ ఈ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సో అన్నీ కంప్లీట్ చేసుకొని, సో అది బ్రేకప్ ఇష్యూస్ కానీ, కోర్ట్ ఇష్యూస్ కానీ, ఓకేనా, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, ఈ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీ లైఫ్లో అన్నీ కంప్లీట్ చేసుకొని మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. సో అక్కడ ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే బాగా జరుగుతున్నాయి. సో ఒకవేళ వచ్చిన ఈ టైప్ ఆఫ్ ఎనర్జీసే ఉంటాయి. సరే చూద్దాం ఇంకా మరి మీ ఇక్కడ ఏం జరుగుతుంది, థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న మీ పార్ట్నర్ ఎలాంటి కర్మ ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి ఎనర్జీలో ఉన్నారని చూద్దాం. అంటే మీ పార్ట్నర్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా డెఫినెట్గా సో మిమ్మల్ని ప్రేమలో ఊహించుకుంటున్నారు. థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్య డెఫినెట్గా డివర్స్, బ్రేకప్ ఇష్యూస్ జరుగుతున్నాయి.
బ్రేకప్ సపరేషన్ ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒక ప్యాషన్, ఒక లవ్, ఒక టెంప్టేషన్, ఒక క్రేవింగ్స్. సో మీ గురించే డ్రీమ్స్ చేస్తున్నారు, కలలు కూడా కంటున్నారు. So they are dreaming about you. So male or female ఎవరైనా కావచ్చు, ఓకేనా. అందువల్ల తను మేబీ తను థర్డ్ పర్సన్ తను థర్డ్ పర్సన్కి మీ మీకు టవర్ ఇష్యూస్ జరుగుతున్నాయి డెఫినెట్గా. సో ఫ్యామిలీలో కూడా బిగ్ ఇష్యూస్ జరుగుతున్నాయి, పెద్ద పెద్ద గొడవలు ఉన్నాయి. మీ పర్సనల్ లైఫ్లో ఉన్న అదర్ పర్సన్కి మీ మీకు మీ పర్సన్కి మధ్య ఎనర్జీస్ మాత్రమే నేను చెప్తున్నాను, ఓకేనా. So sudden changes and breakup issues, ఇద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్స్, గొడవలు, డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ అక్కడ డివర్స్ ఇష్యూస్ జరుగుతుంటే డివర్స్ ఫైల్ చేయడం కానీ ఇలాంటివి జరిగినవి. ఆ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు మీ పర్సన్, అక్కడ డివర్స్ ఇష్యూస్, బ్రేకప్ ఇవన్నీ జ జరిగినాయి. కానీ అక్కడ తను ఒకవేళ మీ పర్సన్ మేల్ అయితే, చూస్తే వ్యూవర్స్ ఫీమేల్ అయితే అక్కడ డివర్స్ ఇష్యూస్ ఫైల్ చేయాలన్నా ఇవ్వాలి అన్నా చిల్డ్రన్కి సంబంధించి కానీ తనకు సంబంధించి కానీ ఫైనాన్షియల్గా ఎంతో కొంత ఇవ్వాల్సి ఇవ్వాల్సి వస్తుంది కదా. మేబీ ఆ విషయంలో తను మనీ ఫైనాన్షియల్ పరంగా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఒక ట్రస్ట్ అనేది ఉండాలి కదా. సో అక్కడ బ్రేక్ అయింది. ఇక్కడ మీ పర్సన్ మీతోనే ఏంటంటే లైఫ్ కోరుకుంటున్నారు, మీతోనే లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఒక ఇంటిమసీ కోరుకుంటున్నారు. తను చాలా ఒక టెంప్టేషన్ మీ ప్రజెన్స్లోకి రావాలి. తను పాస్ట్లో ఇక్కడ ఏంటంటే చీట్ చేసి వెళ్ళిపోయినా మళ్ళీ మీ దగ్గరికి రావాలన్నా ఏం చేయాలి? తను ఒక బిగ్ ఆఫర్ తీసుకొని రావాలి. అప్పటి వరకు మీరు యాక్సెప్ట్ చేయరు, ఓకేనా. సో కాల్ చేసి చూస్తారు, మెసేజ్ చేసి చూస్తారు, అసలు మీరు మాట్లాడే అవకాశమే ఇవ్వట్లేదు తనకి, ఓకేనా. సో ఒకవేళ తను పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయినా మళ్ళీ మీ దగ్గరికి రావాలన్నా ఏం చేయాలి ఏం చేయాలి తను ఒక బిగ్ ఆఫర్ తీసుకొని రావాలి డెఫినెట్గా. అప్పటి వరకు మీరు అసలు యాక్సెప్ట్ చేయరు. కాల్ చేసి చూస్తారు, మెసేజ్ చేసి చూస్తారు, అసలు మీరు మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు, మీ ఎనర్జీ అందట్లేదు. కానీ మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మీరు ఎంజాయ్ చేస్తున్నారు. నువ్వు పోతే పో వస్తారా అన్నట్టు లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు మీరు. Very good. అది మీ పర్సన్ చూడలేకపోతున్నారు. సో ఇక్కడ మీరు అది లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు మీరు, అది మీ పర్సన్ చూడలేకపోతున్నారు. మీరు ఎక్కడ చేయి దాటిపోతారేమోనని భయపడుతున్నారు. కానీ తన డ్రీమ్స్లో మాత్రం మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు. అక్కడ ఎంతమంది తన చుట్టూ ఉన్నా మిమ్మల్ని తన డ్రీమ్స్లో ఊహించుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో టవర్ ఇష్యూస్ జరుగుతున్నాయి డెఫినెట్గా. చూడండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో టవర్ ఇష్యూస్ అయితే డెఫినెట్గా జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని కంట్రోల్లో తెచ్చుకోవడానికి తను ఎస్పెషల్లీ ఫీమేల్ అయితే తను ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేస్తున్నారు. మీ పర్సన్ చాలా కంట్రోల్ ఎనర్జీలో ఉన్నారు. కానీ పాస్ట్ ఎనర్జీస్ మీరు ఇక్కడ ఏంటంటే సిక్స్ ఆఫ్ కప్స్తో మీతోనే పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీ మధ్య ఉన్న అఫెక్షన్, కేరింగ్, మీ లవ్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అంటే పాస్ట్లో మీరు ఇచ్చినటువంటి కేరింగ్ ఏదైతే ఉందో, ఒక ఎఫెక్షన్ ఏదైతే చూపారో అవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. మీతో ఇంటిమసీతో ఉన్న ప్రైవేట్ లైఫ్ చాలా ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఆ సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకుంటున్నారు. నేను ఏం తప్పు చేశాను, ఎంత అహంకారంగా మాట్లాడాను, ఈరోజు ఏమనుకుని నేను నా లవ్డ్ వన్స్ని అంటే మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి అన్యాయం చేసి కోల్డ్ బిహేవ్ చేస్తూ నా లైఫ్ నా స్వార్థం నేను చూసుకున్నాను. ఈరోజు నేను ఎవరి కోసం ఇది చేశాను, ఇప్పుడు నేను అసలు ఎలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నాను, ఇప్పుడు నేను ఏం బ్రతుకు బతుకుతున్నాను, ఒక సంతోషం లేదు, ఒక హ్యాపీనెస్, ఒక ఆనందం లేదు. ఇంతమంది ఉన్న ఒంటరితనంతో ఇక్కడ చూడండి, ఎంతమంది ఉంటే ఏం లాభం అండి, ఒంటరితనంతో గడుపుతున్నారు జీవితం. నేనేం బతుకు బతుకుతున్నాను అనే సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు మీ పార్ట్నర్. సో ఎలాంటి సంతోషం లేదు, ఎంతమంది ఉన్నా ఒంటరితనంతో ఉన్నట్లే ఉంది, ఎక్కడైనా దూరంగా వెళ్ళి బతకాలనిపిస్తుంది అంట. అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్. చాలా ఒంటరిగా, లోన్లీగా బాధపడుతున్నారు. ఎంతసేపు మీ గురించి డ్రీమ్స్ చేస్తూ మీ ప్రజెన్స్లో ఉన్నారు అనే ఫీలింగ్స్లో బ్రతుకుతున్నారు. సో ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ చాలా చాలా బాధగా, బరువుగా ఉన్నాయండి. చాలా లో ఎనర్జీలో ఉన్న ఎనర్జీస్. ఓకేనా? పాస్ట్లో మీ గురించి, మీతో గడిపిన క్షణాలు గురించి, మీతో తను ఎంత బిహేవ్ చేస్తున్నా, ఎంత సైలెంట్ మోడ్లో ఉన్నా, ఎన్ని అంటున్నా తను రియాక్ట్ అవ్వలేదు. అంటే సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకంటే ఏ ఏ మొహం పెట్టుకొని ఏ మొహం పెట్టుకొని ఉంటారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇలాంటి ఒక ప్యూర్ సోల్ పర్సన్కి ఒక దిక్కుమాలిన బిహేవియర్ చూపించారని, నేనేంటి తనేంటి, అలాంటిది నేను ఎంత యాటిట్యూడ్ చూపించాను. ఎందుకంటే ఈ రీసెంట్ పాస్ట్లో మీ అచీవ్మెంట్స్ తను తెలుసుకొని మీరే తెలిపారు, నీ వాల్యూ ఏంటి అనేది, మీరేంటి అనేది చూపించారు ఈ రీసెంట్ పాస్ట్లో. అంటే మీ వాల్యూ ఏంటి, మీరు ఏం అచీవ్ చేశారు అనేది వాళ్ళకి చూపించారు, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో. ఇది ఇది నేను అని చూపించారు మీరు, ఇది నా ఇది నేను అచీవ్ చేసిందని మీరు చూపించారు. సో సో వాల్యూ, మీ వాల్యూ తెలుసు తెలిసింది, మీ మీద ఒక రెస్పెక్ట్ పెరిగింది. ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో అక్కడ కంట్రోల్గా ఉంటున్నారు. అండ్ తను ఒక నిజాన్ని కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు, సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుంటున్నారు. సో ఒక ఫ్లక్చువేషన్స్, మూడు ఫ్లక్చువేషన్స్ జరుగుతున్నాయి. సో వూండెడ్ హార్ట్తో ఉన్నారు టోటల్గా. ఫ్యూచర్ గురించి, మీ గురించి, రిమైనింగ్ లైఫ్ అంతా మీతో గడపాలని అనుకుంటున్నారు. ఎట్ the same time మీరు ఎన్నో అవకాశాలు ఇచ్చారు, అవన్నిటిని వదిలేసుకొని టేక్ it ఈజీగా తీసుకున్నారు. ఓకేనా? ఇక ఉన్నది ఒకే ఒక అవకాశం, అది కూడా పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా తెలీదు. సో దానికి భయపడుతున్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. ఓకే, మిమ్మల్ని అప్రోచ్ అవుతే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని అనుకుంటున్నారు. సో ఇన్నర్గా తన మీద మీకు కూడా ప్రేమ ఉంది ఇన్నర్గా, బట్ కానీ ఆ ప్రేమ చాలా లోపలికి వెళ్ళి ఆ ప్రేమ చాలా లోపలికి వెళ్ళిపోయింది. మిగతా యాక్షన్స్ అన్నీ ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఈ పర్సన్ నా లైఫ్లోకి వచ్చినా మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో, మీరు ఎన్ని అంటారో అని భయపడుతున్నారు. తను ఫస్ట్ ఆల్రెడీ మీ పర్సన్ చాలా వూండెడ్. సో కొంచెం మీరు కూడా తన సిచ్యువేషన్ అర్థం చేసుకొని తగ్గండి. ఎందుకంటే సో వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్ కావచ్చు, సర్కమ్స్టెన్సెస్ కావచ్చు, అవి కొంచెం మీరు అర్థం చేసుకొని తగ్గే ప్రయత్నం చేయండి. అక్కడ చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, అక్కడ చాలా కంట్రోల్గా ఉంటున్నారు అని ఈ విషయంలో అన్నీ మీకు అని ఈ విషయాలు అన్నీ మీకు చెప్పాలనుకుంటున్నారు. ఓకేనా? సో ఇంకా థర్డ్ పార్టీతో రిలేషన్ పరంగా కన్ఫ్యూజన్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఫైనాన్షియల్గా కూడా బ్యాలెన్స్ లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనబడుతుంది. ఓకేనా? సో కర్మ ఫేస్ చేస్తున్నారు మీకు చీట్ చేసిన దానికి. సో బీభత్సమైన కర్మ ఫేస్ చేస్తున్నారు. సో తను ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత మీకు కమిట్మెంట్ ఇవ్వాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ లైఫ్లో ఇదంతా జరుగుతుంది. సో నేను ఒక్కసారి నెంబర్స్ చెప్తాను, రాశులు కూడా చెప్తాను. మకర రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. కన్యా రాశి వాళ్ళు ఉన్నారు ఎక్కువగా, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? సో ఇంకా నెంబర్స్ వచ్చేసి number seven and number three, number fifteen, six, nine, two, number nine ప్రామినెంట్గా ఉంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మీ మీది కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన సిచ్యువేషన్స్ కావచ్చు, మీ ఇద్దరిది డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, మీ ఇద్దరు కలిసిన డేట్ అయినా అయి ఉండొచ్చు. సరేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరు కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఈ వీడియో మీకు రిజనేట్ అయినా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సరేనా? Okay friends, thank you friends, all the best.